తెలుగు సాహిత్యంలో అష్టావధానం అనేటువంటి ఒక ప్రక్రియ ఉంది. అష్టావధానం చేసేవారిని అవధాని అంటారు. అంటే ఏకాగ్రత 8 అంశాల మీద నిలబెట్టడం. అందులో నిషిద్ధాక్షరి, దత్తపది, వర్ణన, సమస్య, వ్యస్తాక్షరి, ఆశువు, పురాణ పఠనము, అప్రస్తుత ప్రసంగము, ఇలా అనేక అంశాలు, 8 అంశాలను తీసుకొని వారు వారు అడిగిన అంశాలపై పద్యాలు చెప్పి ఆ పద్యాలను చివరకు అప్పగించే ప్రక్రియనే అష్టావధానం అంటారు. ఈ చిత్రంలో కుటుంబంలో ఉన్నటువంటి మహిళ అష్టావధానాన్ని చేస్తున్నట్టుగా చక్కగా చిత్రించారు. ఓ పక్క భోజనం వండడము, వడ్డించడము, ఉద్యోగం చేయడము, మిగతా రకరకాల పాత్రలన్నీ కూడా చేస్తున్నట్టు అష్టభుజిగా చిత్రీకరించారు ఈ చిత్రంలో. ఇది నూటికి నూరు పాళ్ళు నిజం. మహిళలు ఇటు ఇంట్లో అటు బయట ఉద్యోగాలు చేస్తూ, కుటుంబాన్ని సవరిస్తూ, పెద్దవాళ్ళకు సేవలు చేస్తూ, పిల్లలను చక్కగా తీర్చిదిద్దుతూ అష్టావధానం చేస్తున్నారనేటువంటి అంశాన్ని ఇక్కడ చక్కగా తెలియజేశారు. అది నూటికి నూరు పాళ్ళు నిజం.